ఎంపీడీఓ జవహర్ బాబు భార్య భయపడుతున్నారు నా ఎస్సీ ఎస్టీ మీ బిడ్డ అని చెప్పుకోవడం కాదు ఇలాంటివి సరిచేయండి మీ నాయకులని నిలవరించండి మీరు దాడులు చేస్తా ఉంటే ఉపేక్షించేది ప్రభుత్వం కాదు ఇది సీమ యువత నాయకులు ఇలాంటి దాడులు జరుగుతున్నప్పుడు నిలవరించండి ప్రజలు కూడా చెప్తా ఉన్నారు యువత కూడా చెప్తున్నాను ప్రత్యేకించి రాయలసీమ యువత కూడా చెప్తున్నారు మీరు దయచేసి భయపడకండి భార్య భయపడతా ఉన్నారు మీరు ముట్లాడితే మాట్లాడితే కూర్చొని వాళ్ళ నాయకుడు కూడా మీరు కూర్చొని ముందు ఇవి కరెక్ట్ చేయండి ఇలాంటివి కరెక్ట్ చేయండి మీ మీ పార్టీ వర్గాలు మీరు నియంత్రించుకోండి పదకొండు సీట్లు వచ్చినా ఇంకా మీరు దాడులు చేస్తా ఉంటే మటుకు ఉపేక్షించే ప్రభుత్వం కాదు ఇది అలాగే ముఖ్యంగా రాయలసీమ యువతకి చెప్తున్నారు ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ఆధిపత్య అహంకారంతో దాడులు చేస్తున్నప్పుడు నిజంగా మీరు అడ్డు మీరు ఎదుర్కోండి మేము అండగా ఉన్నాం మీకు నాయకులకు కూడా భయపడకుండా మీరు ఎదుర్కోండి నిలువరించండి వీళ్ళని భయపడకండి మీరు ఇలా భయపడే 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 ఈ రోజున ఒక ఎస్సీ అధికారి జవహర్ బాబు గారి మీద దాడి చేసి కులం పేరుతో దూషించారు అన్ని రకాలు నువ్వు ఎలా తిరుగుతావు చెప్పి దూషించారు నువ్వు వెళ్ళి రిటైర్ నేను చంపేస్తామని చెప్పి బెదిరిస్తా ఉన్నారు ఇవన్నీ సాక్కూడదంటే కేవలం ఇది పోలీసు ప్రభుత్వాలే కాదు దీని ప్రజలు కూడా దీనికి స్పందించాలి ఓట్లేసి మన పని అయిపోయిందంటే కదా ఇలాంటి వాటికి మీరు బయటకు వచ్చి మాట్లాడాలి భవిష్యత్తులో ఇలాంటి నాయకులు మళ్ళీ ఎన్నికల్లో పాల్గొనాలంటే కూడా వాళ్ళు భయం రావాలి మీరు ఆ స్థితిలో మీరు ప్రజలు కూడా దీని అప్రమత్తంగా మీరు కూడా దీని బాధ్యత వహించండి మీ ప్రభుత్వం